Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram పట్టణంలో గల స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారి జన్మదినం పురస్కరించుకొని ఆలయంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం విజయనగరం వారు ఆర్యవైశ్యుల నూట రెండు గోత్రాల వారి తరపున పట్టణ ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, జాకెట్, పువ్వులు, పళ్ళు, స్వీట్స్ మొదలగు సామాగ్రితో అమ్మవారికి నివేదన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులు, కంటోన్మెంట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తవ్వా మోహన్ రావు, సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు.
వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయం వైశాఖ శుద్ధ దశమి ప్రమాణకంగా శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి జయంతోత్సవాలు నిన్న అష్టోత్తర శతకలశ అభిషేక మహోత్సవములు, తిరుమంజన స్నపన అభిషేకములు నిన్న ఉత్సవ అంకురారోపణతో ప్రారంభమయ్యాయి. ముందుగా గణాధిపతి పూజ, ఉత్సవ అంకురారోపణ కార్యక్రమం, పుణ్యాహవచనం, పరిషత్ ప్రాయశ్చిత్తం, పంచగవ్య ప్రార్థన ఇత్యాది కార్యక్రమాలతో శుక్రవారం సాయంత్రం నిన్న ఉత్సవ అంకురారోపణ అష్టోత్తర శతకలశాభిషేక మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు అమ్మవారి జయంతి. ఈ జయంతి సందర్భంగా ఉదయం కన్యకాపరమేశ్వరి అమ్మవారిని సుప్రభాత సేవతో అమ్మవారిని మేల్కొల్పి నర్మదా నదీ జలాలతో నూట ఎనిమిది వనమూలికలతో అమ్మవారికి పంచామృతాలతో నూట ఎనిమిది కలశాలతో విశేషంగా అభిషేక కార్యక్రమం అనేది చేసుకున్నాం. తదుపరి అమ్మవారికి బంగారు చీరలో వజ్ర కిరీటము, బంగారు చీరలో అమ్మవారి దర్శన భాగ్యం అనేది కలిగింది. నిన్న చందనంలో అమ్మవారి దర్శనం కలిగింది. ఈ రోజు అమ్మవారు బంగారు చీరలో అమ్మవారిని దర్శన భాగ్యం అనేది కలుగుతున్నది. తదుపరి గణపతి హోమం, చండీ హోమం, సూర్య నమస్కారాలు, సుందరాకాండ పారాయణ, రుద్రాభిషేకములు ఇత్యాది పంచాయతన కార్యక్రమాలు కూడా జరిగాయి. తదుపరి అమ్మవారికి సామూహిక కుంకుమార్చన సువాసనిచ్చన ప్రేత సువాసన అందరి చేత కూడా సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు జరిగాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్న సమా నారాయణ సేవ, అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు సాయంకాలం అమ్మవారికి పాటలతో గుంజల సేవ కార్యక్రమం జరిగాయి. మేళతాళాలతో, మంగళ వాద్యాలతో, కోటాలతో, కోలాటంతో ఊరేగింపు, భారీ ఊరేగింపు, అమ్మవారిని ఉత్సవ ఊరేగింపుగా అమ్మవారిని ఊరేగింపు కార్యక్రమం జరుగుతున్నది. తదుపరి పంచహారతలు, మహదాశీర్వచనం కార్యక్రమంతో అమ్మవారి అష్టోత్తర శతకలశాభిషేక మహోత్సవములు, శత జయంతి, అమ్మవారి జయంతి ఉత్సవాలు సంపూర్ణమవుతాయి. కనుక భక్తులందరూ కూడా అమ్మవారిని బంగారు చీరలో అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి కన్యకాపరమేశ్వరి అమ్మవారి తల్లి కృపకు పాత్రలు కాగలరని మరీ మరీ కోరుతూ ఉన్నాను.
బంగారు చీరలో మెరిసేటి అమ్మను.
బంగారు చీరలో మెరిసేటి అమ్మను కనులారా చూడండి కన్యకాంబను. బంగారు చీరలో మెరిసేటి అమ్మను కనులారా చూడండి కన్యకాంబను. అభయవరద హస్తములతో అలరారే మన తల్లిని తిలకించగరారండి భక్తులందరూ. అభయవరద హస్తములతో అలరారే మన తల్లిని తిలకించగరారండి భక్తులందరూ. కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని, కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని దర్శించిన వారికి జీవితమే ధన్యము. కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని దర్శించిన వారికి జీవితమే ధన్యము. బంగారు చీరలో మెరిసేటి అమ్మను కనులారా చూడండి కన్యకాంబను. సగమా గమద మదని ధనిస సనిద.